అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఇప్పుడు మస్జిద్లు కూడా ఒక పాలిటిక్స్గా తయారయ్యాయి. ఎక్కడ చూసినా కూడా చందాలు వసూలు చేయాలి, ప్రతి శుక్రవారం రోజు, జుమా రోజు డబ్బా తిప్పాలి, లేదంటే లేదంటే చౌకం తిప్పాలి, అంటే ప్రతి ఒక్కరి దగ్గరికి చందాలు అడగాలి. ఇలాంటి విషయాలు ప్రతి మస్జిద్లో కూడా మనం చూస్తున్నాం. కానీ ఈరోజు నేను ఏ మస్జిద్లో అయితే కూర్చొని ఉన్నానో వీళ్ళు కూడా, అంటే వీళ్ళు చెయ్యాలి అని అనుకోలేదు, ఈ మహల్లాలో ఉన్న కొంతమంది అన్నారు ఈ మస్జిద్లో కూడా చందా తిప్పండి, అంటే డబ్బాలు తిప్పండి, శుక్రవారం రోజు ఏదైతే మనం చిల్లర వేస్తామో ఆ చిల్లర వేయించండి అని చెప్పి ఈ మస్జిద్ నిర్వాహకులకి చెప్పారు. కానీ నిర్వాహకులు అన్న ఒక మాట నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను, పక్కనే ఉన్నాను అనమాట. అప్పుడు నిర్వాహకులు అన్నారు, భయ్ మనం తీసుకుంటే ఐదు వేలు పదివేలు వస్తాయి, కానీ దాని వలన మేము ఐదు పదివేలు అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు పెట్టడానికి నష్టపోతాము, మాకు ఆ అవకాశం కూడా కల్పించండి, ఆ ఐదు వేలు పదివేలు కూడా మేమే ఖర్చు పెట్టాలి, ఆ పుణ్యం కూడా మాకే రావాలి. అల్హమ్దులిల్లా. ఇలాంటి ఆలోచన గలవారు ఎంతమంది ఉంటారో ఒకసారి మీరే కామెంట్లో తెలియజేయండి. ఈ మస్జిద్ ఏది అంటారా? Vijayawada Ambapuram masjide Kareemunnisa.
Please subscribe Telugu Islam Dharmam channel.